మురళీకృష్ణ అయితే హాస్పిటల్లో ఉన్న పాపని దొంగలించుకొని ఎత్తుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అను, పద్మావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. ఇంతలో ఆ హాస్పిటల్లో అయితే పాప లేకపోవడం చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి ఉయ్యాలలోనే కదా పాప ఉండాలి, లేదేంటి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే తనని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో పాపని ఎవరో ఎత్తుకుపోవటం చూసి అక్కడ ఉన్న పద్మావతి అయితే పరిగెడుతూ తనని ఆగు ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విక్కీ వచ్చి పాప కనిపించిందా పద్మావతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే లేదు సారు కనిపించలేదు, మీరు వెతకండి నేను వెతుకుతాను, ఎక్కడుందో పాప మనం త్వరగా కనుక్కోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏంటి ఈ రూమ్లో పాప సౌండ్ వస్తుందని చెప్పి ఒక రూమ్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. అంతలో ఇంతలో అక్కడ ఉన్న నర్స్ చేతిలో ఆ పాప ఉండటం చూసి ఎవరు నువ్వు, మా పాపని ఎందుకు తీసుకొని వచ్చావని చెప్పేసి అయితే ఒక కర్రను తీసుకొని నా పాపను నాకు మర్యాదగా ఇచ్చేస్తావా లేదా, ఇంతకీ నువ్వు ఎవరు అని చెప్పేసి అయితే ఆ మాస్కును తీస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాస్క్ తీయగా అక్కడ ఉన్న మురళీకృష్ణను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వా, మారువేషంలో వచ్చి పాపను దొంగలించుకొని వెళ్ళిపోదామనుకున్నావా, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పేసి అయితే తనను కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ అయితే పద్మావతిని గట్టిగా తోసేస్తూ ఉంటాడు. ఏంటి నన్నే కొట్టాలనుకుంటున్నావా, ఈ పాపని ఎలాగైనా తీసుకుని వెళ్ళి నేను చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మురళీకృష్ణ మాత్రం ఈ పాపను నీకు ఇవ్వను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please subscribe.